హాయ్ అండి, welcome back to Food Nanda YouTube channel. నేను మా అవ్వలూరుకి అయితే వెళ్ళాను కదా. వర్షం ఫుల్గా పడిన తర్వాత మా అవ్వలూరులో ఉన్న ఒక చెరువు అయితే ఫుల్గా నిండిపోయి కలుజు అయితే పారుతుంది అనమాట. కలుజు పారడం అంటే చెరువు నిండిపోయిన తర్వాత వాటర్ అయితే వేరే కాలువలకి అయితే వెళ్ళిపోతాయి అనమాట ఈ విధంగా. సో అక్కడ పోతా ఉంటే అక్కడైతే చేపలు అయితే దిగుతున్నాయి అనే కలికి మా అవ్వలూరులో ఉండే వాళ్ళందరూ అయితే అక్కడ చేపలు పట్టేదానికి వచ్చారు. మా అవ్వలూరులో ఉండే వాళ్ళే కాకుండా ఆ చుట్టుపక్కల ఏరియాలో ఉండే విలేజెస్ అందరూ తెలిసి అక్కడికైతే వచ్చి నెట్లు అయితే పట్టుకున్నారనమాట. అక్కడ చూసారా, నల్లగా చేపలు అయితే దిగుతున్నాయి. అలా పట్టుకున్నప్పుడు ఆ కలుజు చివరన వల పెట్టుకున్నట్లయితే డైరెక్ట్ చేపలు దాంట్లోకి అయితే వెళ్తాయి. సో వర్షం వచ్చినప్పుడు ఇది ఒక ఆనందం అనమాట. ఎందుకంటే కలుజు పారేటప్పుడు అక్కడికైతే చేపలు పడతా ఉంటాం కదా, ఆ చేపలు ఆటోమేటిక్ వచ్చి అవి పడతా ఉంటే మనకు ఒక ఉత్సాహం కూడా వస్తుంది అనమాట. సో అక్కడ చూసినట్లయితే చాలా ఊరోళ్ళు అయితే వచ్చి అక్కడ చేపలు అయితే పట్టుకున్నారు. నార్మల్ టైంలో అయితే చేపలు అయితే కొనుక్కుంటారు, బట్ ఈ వర్షం వచ్చిన టైంలో మాత్రమే ఇక్కడైతే ఫ్రీగా చేపలు అయితే ఈ విధంగా పట్టుకుంటారు. అక్కడ చూసినట్లయితే ఒక గ్యాంగ్ ఆల్రెడీ పట్టేసి చేపల్ని అక్కడ చూసారా, ఒక రౌండ్గా ఉన్న కర్ర ముందర చూసినట్లయితే చేపలు అయితే దాంట్లో నిండా ఉంటే ఉన్నాయి. ఈ యూత్ అంతా అయితే ఒక ఆనందం కోసం వస్తారనమాట. చేపలు అయితే పట్టేసి కొన్ని అయితే వాళ్ళు ఇంటికి ఎత్తుకుపోతే రిమైనింగ్ అంతా ఊర్లో ఉండే పెద్దవాళ్ళందరికీ అయితే పనిచేస్తారనమాట. సో అదొక ఉత్సాహంతో ఇక్కడికి వచ్చి అయితే చేస్తారనమాట. మాకన్నా ముందు వచ్చేసి వీళ్ళు ఆల్రెడీ ఒక బ్యాగ్ అయితే పట్టేస్తున్నారు. అండ్ అయినా కానీ మళ్ళీ పడుతున్నారు అనమాట. ఎందుకంటే ఒక ఆనందం అని చెప్పాను కదా. అండ్ ఇంకోటి ఏంటంటే మీ ఊర్లో ఎవరైనా ఈ విధంగా చేస్తుంటే కామెంట్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న ఒక గ్యాంగ్ అయితే చేపలు అయితే పట్టేసి అక్కడే వాళ్ళు అయితే తోమేసుకున్నారు. వర్షం వచ్చినప్పుడు మీ ఊర్లో కానీ ఈ విధంగా కలిసిపోవాలంటే మీరు ఏం చేస్తుంటారు ఒకసారి కామెంట్ చేయండి. మేము చేపలు ఎన్ని పట్టామని నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉంటా, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.